హాయ్, హలో అందరికీ. Once again welcome back to our channel Super Fast News. పేద విద్యార్థులకు SBI scholarship. ఈ SBI scholarship కింద 6వ తరగతి నుంచి 10వ తరగతి వారికి 15,000 రూపాయల చొప్పున అందించనున్నారు. ఇంటర్ విద్యార్థులకు 15,000 రూపాయలు అందించనున్నారు. డిగ్రీ వారికి 50,000, పీజీ వారికి 70,000 రూపాయల వరకు SBI ద్వారా scholarship ను అందించనున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించే విధంగా SBI foundation ఒక భారీ scholarship ని ప్రకటించింది. ఈ ఫౌండేషన్ ద్వారా 2025 నుంచి 2026 ఆర్థిక సంవత్సరానికి సుమారు 90 కోట్లతో 23,230 మంది పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించనున్నారు. ఈ scholarship స్కూల్ పిల్లలు, ఇంటర్, డిగ్రీ మరియు పీజీ ఆ పైన చదివే అందరికీ వర్తిస్తుంది. అయితే ఈ scholarship ద్వారా ప్రతి సంవత్సరం విద్యార్థులకు 15,000 నుండి 20 లక్షల వరకు ఆర్థిక సహాయం అందిస్తామని SBI chairman వెల్లడించారు. అర్హులైన ఆసక్తి కలిగిన విద్యార్థులు ఎవరైనా నవంబర్ 15వ తేదీ లోపు అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ scholarship కి అప్లై చేసుకోవాలి అంటే ఉండవలసిన అర్హతలు, విధానాలు, డాక్యుమెంట్స్, ఇతర వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకో. అయితే ఇది SBI foundation platinum jubilee Asha scholarship. అయితే దీనిని పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం ఈ scholarship యొక్క ముఖ్య లక్ష్యం. అయితే దీనికి సంబంధించిన దరఖాస్తు విధానం నేను ఈ స్క్రీన్ మీద ఇస్తున్న ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలంటే అర్హులు ఎవరు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి అర్హులు స్కూల్ విద్యార్థులు, అండర్ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, వైద్య విద్యార్థులు, ఐఐటి, ఐఐఎం విద్యార్థులతో పాటు ఓవర్సీస్లో విద్యార్థులు కూడా ఈ scholarship కి దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్థి ఎంచుకున్న కోర్స్ మరియు వారి అధ్యయన స్థాయిని బట్టి scholarship మినిమం 15,000 నుండి 20 లక్షల వరకు ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ scholarship ని రెన్యువల్ చేసుకోవచ్చు. రెన్యువల్ చేసుకోవాలి అంటే కనీస విద్యా అర్హత ప్రమాణాలు పాటించాలి. ఈ scholarship కి అర్హత సాధించాలి అంటే విద్యార్థులు గత విద్యా సంవత్సరంలో 75% మార్కులు సాధించాలి మరియు కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షల లోపు ఉండాలి. మీరు ఖచ్చితంగా ఇండియన్ సిటిజన్ అయ్యి ఉండాలి. అయితే ఈ scholarship వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అంటే విద్యార్థులు వారి ఫీజులను చెల్లించడానికి, పుస్తకాల ఖర్చులకు మరియు ఇతర చదువులకు సంబంధించిన ఖర్చులకు ఆర్థిక సహాయం కింద ఇది ఉపయోగపడుతుంది. scholarship మొత్తం విద్యార్థి యొక్క విద్యా అర్హతను బట్టి మారుతూ ఉంటుంది. మీ మీ యొక్క విద్యా అర్హతల్ని బట్టి ఈ scholarship కింద ఆర్థిక సహాయం అందుతుంది. అయితే ఈ scholarship కి సంబంధించి అప్లై చేయాలి అనుకునే అభ్యర్థులు ముందుగా SBI scholarship అనే వెబ్సైట్కు వెళ్ళి మనం అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసే సమయంలో మన దగ్గర కావాల్సిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటి అంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, తగిన డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అడిగితే మీ విద్యా అర్హతలు కూడా, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అడగవచ్చు. అయితే దీనికి సంబంధించిన ఈ డాక్యుమెంట్స్ని తీసుకొని నేను ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న ఈ లింక్ ద్వారా మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మీకు కావాలి అంటే ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి ఒకసారి అప్లై చేయండి. అలాగే ఈ స్కాలర్షిప్కి సంబంధించిన చివరి తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 15వ తేదీ లోపు మాత్రమే ఈ స్కాలర్షిప్కి అప్లై చేసుకోగలరు. ఆ తేదీ దాటితే ఇంకా మీరు అప్లై చేసుకునే దానికి ఉండదు. అయితే ఈ స్కాలర్షిప్కి ఎవరైతే అర్హులై ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ స్కాలర్షిప్ని అప్లై చేసుకోండి. మీకు ఆర్థిక సహాయంగా ఈ scholarship అనేది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.